హాయ్ అండి, welcome to Honey Lucky channel. మాకు మేనల్లుడు పుట్టాడన్న సెలబ్రేషన్స్తో నేనైతే ఇలాగ గ్రాండ్ welcome చేశానండి. ఇవైతే చామంతి పూలు, గులాబీ పూలు, అలాగే మకరందం యూస్ చేసి నేనైతే ఇలాగ డెకరేట్ చేశాను. ఈ డెకరేషన్ అయితే చాలా బాగా కుదిరిందండి. మా మేనల్లుడికి ఇదొక మెమరీగా ఉండాలని నేను కోరుకున్నాను. రిసీవ్ చేసుకోవడానికని వెళ్ళాడండి. నేనైతే మా అన్నయ్య, వదిన, మా మేనల్లుడు వచ్చేలోగా నేనైతే ఇలాగ డెకరేషన్ చేశాను. ఇలాగైతే నాకు బాగా నచ్చిందండి. ఇలాగ welcome చెప్తూ ఈ ఫ్లవర్స్ అన్నీ వేశాను. అలాగే పక్కన పిల్లలు వచ్చి నేను ఏం చేస్తున్నానని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నా పక్కనే తిరిగారండి పిల్లలందరూ. ఎలాగైతే చేశానో బెడ్ మీద అయితే ఇలాగా హార్ట్ సింబల్తో నాన్న అని రాశాను. ఈ నాన్న అని ఎందుకు పెట్టానంటే మా నాన్నగారు చనిపోయారండి. మాకు మేనల్లుడు పుట్టినప్పుడు మళ్ళీ మా నాన్నే తిరిగి పుట్టాడని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అందుకని ఇలా ఇలా రాశాను. ఆ తర్వాత మా అన్నయ్య అయితే ఇలాగా తీసుకొచ్చాడండి బాబుని. చిన్న పిల్లలతో ఇలాగ ఫ్లవర్స్ వేస్తూ తీసుకొచ్చాను. కానీ ఇక్కడ వీడియో అయితే సరిగ్గా రాలేదండి, మొత్తం ఫుల్గా కవర్ చేయలేదు నేనైతే. బాబునైతే లోపలికి తీసుకొచ్చారండి. ఇంకా స్లోగా ఇలాగ ఫ్లవర్స్ వేస్తూ ఆ పెటల్స్ మీద నడిపిస్తూ మా అన్నయ్య అయితే స్లోగా తీసుకొచ్చాడు. నేనైతే ఫొటోస్, వీడియోస్ తీశానండి. ఈ వీడియో చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి మా అన్నయ్య, వదిన, మా అమ్మ. మా మేనల్లుడికి కూడా ఇది లైఫ్ లాంగ్ మెమరీగా ఉంటుంది. ఈ డెకరేషన్ చూసైతే మా అన్నయ్య అయితే చాలా బాగా చేసావని నన్ను అయితే మెచ్చుకున్నాడు. కానీ మేనల్లుడి కోసం నేను ఇది చాలా హ్యాపీగా చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మా మేనల్లుడి పేరైతే హెన్రీ స్టీఫెన్ అండి. చాలా క్యూట్గా ఉన్నాడు కదా బాబు అయితే. మా అన్నయ్య అయితే తీసుకొని బెడ్ మీద అయితే పడుకోబెట్టాడండి ఆ హార్ట్ సింబల్లో. ఈ డెకరేషన్ ఎలా ఉందో మీరు కూడా ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఆ రోజైతే మేమైతే ఇంట్లో specials chicken biryani, mutton curry, గారెలు, బూరెలు, పాయసం, చాలా స్పెషల్స్ చేసుకున్నామండి. ఆ రోజైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. మా పిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు. మా లక్కీ పాపకి అయితే అప్పుడు 4 మంత్స్ అనుకుంటా, చిన్న పాప. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబుకి ఒక లైక్.